బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ట్రాక్టర్ డ్రైవర్లు తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు తహసీల్దార్ వెంకటేశ్వర్లకు బుధవారం వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల ఇసుక రీచ్ ఆపివేయడంతో తమకు పూట గడవడం కష్టమైందని వారు వాపోయారు. ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చినప్పటి నుండి తమకు పూర్తి స్థాయి ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. ట్రాక్టర్లకు కనీసం ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితికి దిగజారిపోయామన్నారు. ఇటీవల ప్రభుత్వం తీసుకొచ్చిన ఇసుక పాలసీ వల్ల తమకు ఒరిగిందేమీ లేదన్నారు. ఇప్పటికైనా అధికారులు తమ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఇసుక నూతన పాలసీను త్వరగా అమలయ్యేలా చూడాలని కోరారు.
అయితే మాకు ఇబ్బంది ఉంది సార్. ఇంకా పోతే మేము ఫైనాన్స్ చేసుకుని ఇప్పుడు బళ్ళుగా ఎత్తుకొని ఇప్పుడు రోజులేం గడిచిపోతుంది.
ఎక్కువ రోజులైతే ఉంటే కూడా ఏంటంటే మనం ఎక్కడ కూడా శాండ్ తీసుకోవట్లేదు కాబట్టి.
ఎంఆర్ఓని కలవటం జరిగింది. టాటర్ ఓనర్లంతా బుచ్చి మండలానికి సంబంధించిన టాటర్ ఓనర్లు, డ్రైవర్లు అందరూ వచ్చి కలవటం, అర్జీ ఇవ్వటం అనేది జరిగింది. ఇది ఏంటంటే ప్రాసెస్ ఏంటంటే ఇసుక రీచ్ అని ఓపెన్ చేయాలని, వీలైనంత తొందరగా ఏంటంటే టాటర్ ఓనర్లకి కానీ డ్రైవర్లకి కానీ పని కల్పించాలని ఒక అర్జీ అనేది ఇచ్చాము. సార్ కూడా ఏంటంటే సానుకూలంగా స్పందించి కలెక్టర్ గారికి మీరు ఇచ్చిన అర్జీని ఫార్వర్డ్ చేస్తాము, మీకు తగిన న్యాయం అనేది చేస్తామని చెప్పారు. కానీ వీలైనంత తొందరగా చేస్తే బాగుంటుంది. మాకు ఎన్నికల కోడ్ కాడి నుంచి 3 నెలలు ఎన్నికల కోడ్లో అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలలు అవుతుంది, ఇది 3వ నెల జరుగుతుంది. ఇంతవరకు ఇసుక పాలసీ అనేది గురించి ఎవరు ఆలోచించడం లే, ఎవరికి క్లారిటీ లేదు. కనీసం వాళ్ళు తొందరగా ఈ సమస్యని క్లియర్ చేసి మాకు పని కల్పించాలని ఈ మండల రెవెన్యూ అధికారిని కలవటం అనేది జరిగింది.